హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు వ్లాగ్ తమ్నైలో చూసే ఉంటారు, అయినా మీతో బోలెడన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలన్నమాట. సో వీడియో అయితే బోర్ కొట్టదనమాట, స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వీడియో తీద్దామా వద్దా అన్నట్టు బోరింగ్ మూడ్ అయితే ఉంది. నిన్న కూడా కొంచెం వీడియో క్లిప్ తీసాను, ఇంకా నాకు ఛార్జింగ్ లేదు ఫోన్ అనేసి నేను ఇంకా వీడియో ఆపేసాను, ఫుల్ వీడియో. ఈ రోజు అయితే కంటిన్యూగా తీద్దామా అనేసి మార్నింగ్ తీసాను, కొన్ని కొన్ని మర్చిపోతున్నాను అనమాట. అయినా నాకు ఇంకా 6 మంత్సే ఉంది మానిటైజేషన్కి. ఆ లోపల నాకు 4000 వాచింగ్ అవర్స్ అయితే పూర్తయిపోవాలన్నమాట. ఇంకా ఈ ఇయర్ లోపల అది పూర్తయిపోతే మనకు అమౌంట్ అనేది స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ వైషుకి దోశ అయితే డబల్ ఎగ్ దోశ అయితే పోసిచ్చాను అనమాట. అది తినేసి ఇంక స్కూల్లో వదిలిపెట్టడానికి వెళ్తూ ఉన్నాము. దాని ఏడుపు చూడలేకపోతున్నాము. ఇంకా ఒక్కొక్కసారి ఏడుస్తుంది, ఒక్కొక్కసారి బాగుతుంది, అబ్బా ఏమో తెలీదు. ఇక్కడ వచ్చేసి నేను ఏ విషయం చెప్తూ నవ్వుతున్నానంటే, మా ఆయనకి వైషుని వదిలిపెట్టికి కొంచెం దూరంలో వెళ్ళానా, మా నువ్వు కూడా రామా అని అనింది నన్ను. వస్తా పో వైషు, నేను వచ్చే వరకు ఈడే కూర్చో ఉంటా పో అని అంటే, లేదు మా రామా అనింది. ఉంటాలే పో వైషు ఈడే అంటే, పో పో అనింది. ఇంక లాస్ట్కి కోపం వచ్చి పో పో అని అనింది. నాకు ఏదో ఫుల్ నవ్వుకుంటా మా ఆయనకి చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అటు నుంచి అట్టే ఊర్లోకి వెళ్ళి నేను బండి నేర్చుకుందాం అన్నట్టుగా వెళ్ళాను. మా మరిది స్కూటీ అనమాట. కానీ నేర్చుకున్నాను. ఏమైందంటే ఇక్కడ నేను దాన్ని ఒక్కొక్క రోజు హ్యాండిల్ పట్టుకునే నేర్చుకున్నాను, వదిలేసిన స్ట్రైట్గా వెళ్ళగలను. ఇక్కడ రౌండ్లు వేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు అయితే చాలా బాగా అనిపించింది. నీ ఇంటికాడికి వచ్చేటప్పుడు మా ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఒకటే నడుపు ధరణి బండిని, నేను స్టార్ట్ చెయ్యి, నేను వెనకాల పట్టుకుంటాలే అంతగా ఏమన్నా నీకైతే అంటే, వద్దు ఇంకే నాకు భయం అంటే, అయినా కూడా వెనుకోకుండా వదిలినాడు. ఏ సెట్ రైజ్ టెన్షన్లో ఎక్కువ తిప్పేశాను, ఎత్తుకో అట్టే గోడకు గుద్దిచ్చేసాను అనమాట. ఫుల్ నవ్వుకొని అట్లా కాదనేసి గ్రౌండ్లో కానీ మళ్ళీ గ్రౌండ్లో రౌండ్లో వేయించినాడు, అక్కడ ఏం ఉండకోకుండా ఖాళీ ప్లేస్లో. ఇంకా ఆఫ్టర్నూన్ 11కి అంతా ఇంటికి వచ్చినాం. ఇంటికి వస్తేనే ఇంకా అన్నం చేసి వంకాయ బజ్జీ అయితే చేసేసాను. ఇంకా ఆమ్లెట్ పోసి ఇచ్చేసాను వెంకీకి. ఇంకా వెంకీ తినేసి అయితే డ్యూటీకి అయితే బయలుదేరిపోతున్నాడు అనమాట. ఇంకా 11కి వంట చేసిన వెంటనే మళ్ళీ వైషుని తొడుకొచ్చేకైతే వెళ్ళినాము. రిటర్న్ తొడుక్కొని వచ్చిన వెంటనే ఇంక వైషుకి కూడా అన్నం తినిపించేసి పడుకోబెట్టేశాను. ఇక్కడ మా ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు డ్యూటీకి. ఇంకా అదే అలా బండ్లు అయితే నిజంగానే నాకైతే కొంచెం నేర్చుకుంటున్నాను. మా ఆయన తిట్టి తిట్టి నేర్పిస్తున్నాడు. ఎటన్నా రాని వాళ్ళకి మంచిగా నేర్పియాలి కదా, ఎంత తిట్టినా కూడా మంచిగానే నేర్పించినాడు. అటైతే కొంచెం మేలే అనమాట. అంటే నాకు ఒక్కటే హ్యాండిల్ ఇవ్వడానికి వదిలేసినాడా, ట్రై చేసినాడు. నువ్వు ఎక్కి నువ్వే దిగేదానికి ట్రై చెయ్యి అన్నాడు. నేను పొట్టి కదా, కాలు అందలేదు, బండి కొంచెం హైట్ ఉంది. ఆ దెబ్బకి స్టార్ట్ చేయడం రైజ్ అనేది టెన్షన్లో చెయ్యి వదలలేకపోయినాను, ఎత్తుకుపోయి అట్టే గోడకు గుద్దిచ్చాను అనమాట. అట్లుంటుంది మనతోని.
ఇంకా నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. మా ఆయన ఎంత తిట్టినా బండి అయితే కొంచెం నేర్పించినాడు, పర్లేదబ్బా తిట్టింది నేర్పిరు కదా అనుకున్నాను. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్తానే ఇంకా వైషు పడుకుంది. ఇంకా నేను కూడా కొంచెం భోజనం చేసేసి నైట్ 3 o'clock పడుకున్నాను. ఎందుకు ఈ మధ్య 1 వీక్ నుంచి నిద్రే పట్టడం లేదు. దయ్యం మారుతూ మేలుకొని ఫోన్ చూస్తా పనుకొని నిద్ర వచ్చినప్పుడు పనుకుంటాను. 2కో 3కో 7:30కంతా లేస్తాను వైషు స్కూల్ టయానికి. పడుకుందాము ఆఫ్టర్నూన్ అనుకున్నాను, ఈ దయ్యాలు పట్టుకున్నాయి మళ్ళా నన్ను. లోకి ఒకటి మిస్ అయిపోయింది, ఆ పిల్ల డ్యూటీకి వెళ్తుంది కాబట్టి. ఈ పిల్ల కీర్తన అనమాట. పైన అక్కడ వచ్చేసి డ్రాయింగ్ వేసిందంట నవ్య, చూపించడానికి అయితే కాల్ చేసింది వీడియో కాల్లో. నన్ను వదిలేయండి నాకు నిద్ర వస్తుంది, నేను నైట్ పనుకోలేదంటే నీకు ఎప్పుడు నిద్రే అని కొద్దిసేపు అయితే మాట్లాడి ఇంకా మళ్ళీ వదిలేసినారు. నేను పడుకొని లేచినాక మళ్ళీ వైషుకి అయితే వీడియో తీసినాను, ఇంకా వైషు లేయలేదు. ఇంకా సరే అనేసి వైషు ఎప్పటి నుంచో అడుగుతోంది కేక్ మా కేక్ మా అనేసి. అప్పుడైతే పూజలు ఉన్నాయి కదా, ఇంట్లో ఎగ్స్ ఏమి తావడం లేదు, అందువల్ల దీనికి ఎగ్ వేస్తేనే కొంచెం ఫ్లేవర్గా బాగుంటుంది, ఎగ్లెస్ కేక్ అయితే అంతగా బాగుండదు కదా అనేసి నేను ఈ ఎగ్ కేక్తోనే చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి క్వాంటిటీ ఆ కప్పుతో నేను 2 కప్స్ పిండి తీసుకున్నాను. ఎంత పిండి తీసుకున్నా మనం జల్లించాలన్నమాట, జల్లిచ్చే తీసుకున్నాను. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట, ఇది 1 స్పూన్ వరకు వేయొచ్చు. ఆ తర్వాత ఇది బేకింగ్ సోడా, ఇది హాఫ్ స్పూన్ వేసేసి బాగా మనం మిక్సీ చేసుకునేసేయాల పొడిని. ఇక్కడ ఇలా మిక్స్ చేసుకున్న వెంటనే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఏం వేయాలంటే, మనం ముందుగా ఒక కప్పుతో 2 కప్స్ పిండి తీసుకున్నాం కదా, అందుకే 1 కప్పు చక్కెర తీసుకోవాలన్నమాట. ఈ చక్కెర తీసుకొని ఫైన్గా పౌడర్ అయితే కొట్టేయాలి, షుగర్ పౌడర్ మెత్తగా కొట్టేసిన వెంటనే ఇంక దాంట్లోకి ఒకటే మెజర్మెంట్ తీసుకోవాలండి. ఒక కప్పు పెట్టుకునేసి దానికి మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కూడా క్వాంటిటీతో బాగా వస్తుంది. ఈ లోపల వేసి వేసేసింది అనమాట.
ఆకుపట్టు.
కేకా ఈ లోపల మా బుడ్డదైతే లేసేసింది అనమాట. ఇంకా ఈ ప్రాసెసింగ్లో అయితే వెళ్ళిపోదాము. చక్కెర పౌడర్ కొట్టుకునేసాం కదా, అందులోకి ఇక్కడ వచ్చేసి శనక్కాయ నూనె వాడకూడదు, రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వాడచ్చు. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిలే ఇంట్లో యూజ్ చేస్తుంటాను, ఉండాది కాబట్టి అందుకే హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకునేసాను. ఇంకా ఈ 2 ఎగ్స్ అయితే వేసుకుందాం అనుకునే లోపల ఒక గుడ్డు వచ్చేసి కింద పగిలిపోయింది పూర్తిగా. ఇంకా అది క్లీన్ చేసేసి దాని ప్లేస్లో ఇంకొక గుడ్డు అయితే వేసాను. నాకు ఇంకొక గుడ్డు కూడా వేసింటే బాగుండు అనేది అనిపించింది. 3 గుడ్లు వేసిండొచ్చు నేను తీసుకున్న క్వాంటిటీకి, అయినా రెండైనా పర్లేదు బాగానే వచ్చినాయి. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకునేసి ఇది మెత్తగా ఫోర్స్గా అయితే మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలా ఫోర్స్గా, ఇది ఎంత బాగా మనం మిక్సీ పడతామో అంత ప్లంబీగా కేక్ అయితే వస్తుంది. అందుకనేసి మళ్ళా పాలు కూడా మర్చిపోయాను అనేసి నేను మళ్ళీ పాలు కూడా కొంచెం అయితే పోసి ఫోర్స్గా అయితే మిక్సీ పట్టేసాను అనమాట. ఎంతసేపు మిక్సీ పడితే అంత ప్లమ్మీగా కేక్ వస్తుంది అనేసి. అంటే మామూలుగా విస్కర్తో అయితే వాళ్ళు బీట్ చేస్తారు కదా, బీటర్తో అయితే బీట్ చేస్తారు. మన బీటర్ లేని వాళ్ళు ఇలా మిక్సీలో చేసుకుంటే బాగా ఫోర్స్గా చేస్తే దాన్ని బట్టి కేక్ వస్తుంది. నేనైతే మిక్సీ కొడుతూనే ఉన్నాను అనమాట.
ఇక్కడ వచ్చేసి ఈ పిండిలో కలిపేసుకోవడమే మనము. ఇక్కడ అన్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, మైదా పిండి జల్లిచ్చి అయితే పెట్టుకోవాలా. అందులోకి అయితే ఈ క్రీమీ టెక్స్చర్ని మనం వేసేసి మనం ఫైన్గా మిక్స్ చేయాలి. మిక్స్ చేయడంలో కూడా ఒక టెక్నిక్ ఉంది. ఎలా అంటే అలా మిక్స్ చేయకూడదు. కేక్ గట్టిగా రావడానికి కారణం కూడా అలాగే ఉంటుంది. మిక్స్ చేయడంలో ఉంటుంది, ప్లస్ మనం తీసుకున్న థిక్నెస్లో కూడా ఉంటుంది అనమాట. మనం మెత్తగా రావాలంటే కేక్ ఇలా మిక్స్ చేయాలి. ఈ హాఫ్లోకి మనం ఇట్లా తీసుకొని చుట్టూరా మనం ఇట్లా హోల్డ్ చేసి కంటెంట్లో మనం అనేది మిక్స్ చేయాలి కేక్ని. ఎంత బాగా వస్తుందంటే నిజంగా కేకు ఫ్లంబీగా మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంది, పైగా మనం కలుపుకునే పిండి థిక్నెస్లోనే ఉంటుంది అనమాట కేక్ ఎలా వస్తుందనేసి. ఇలా కంటెంట్ హోల్డ్ మెథడ్లోనే మనము రౌండ్గా చుట్టేసి మళ్ళీ హాఫ్లో కట్ చేసినట్టు మళ్ళీ ఇట్లా రౌండ్గా తీసైతే మనము పిండిని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసేలోనే ఉంది అది ఎలా వస్తుంది కేకు అనేసి. సో ఓపిక్గా లేట్ అయినా పర్లేదు, ఇలా మనం నిదానంగా కలుపుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం గట్టిగా పడింది పిండి. ఇట్లా గట్టిగా ఉంటే మనకు కేక్ అనేది కూడా కొంచెం గట్టిగా వస్తుంది కాబట్టి కొంచెం పాలైతే మిక్స్ చేసుకున్నాను నేను, కొంచెం లూజ్నెస్ రావాలా అనేసి కొన్ని పాలు అయితే పోసి మళ్ళీ అయితే ఇలాగే కంటెంట్ హోల్ మెథడ్తో నేను మిక్స్ చేసేసాను.
ఏం కావాలా?
కేకు
చేస్తాను.
సో ఫైనల్లీ మనకి ఎలా ఉండాలంటే ఇలా పిండి ఎత్తుకుంటే రిబ్బన్ కట్టర్లో పడాలన్నమాట. ఇట్లా అలా పడితేనే ఇంకా మనకు రెడీ అయిపోయినట్టు. ఇంకా పిండి దీంట్లోకి నేను తీసుకుందాం అనేసి ఇందులోకి అయితే ఫస్ట్ బటర్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. అలా లేని వాళ్ళు ఏం చేయాలంటే ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ వెంటనే దానిపైన మైదా పిండిని అయితే పూసి వేసేసి మనం హోల్ ఇట్లా గిలికిచ్చేసేయచ్చు. అప్పుడు మనకి గిన్నెకే అతుక్కోకుండా కేక్ అనేది చాలా బాగా ఫ్లంబీగా వస్తుంది, ఇరిగిపోకోకుండా వస్తుంది అనేసి. ఇంకా అలా జల్లించిన వెంటనే ఇందులోకి అయితే మనం కేక్ బెటర్ని అయితే వేసుకునేద్దాము. ఇలా నీట్గా వేసుకునేసి ఎంత క్రీమీగా ఉంది కదా అసలు పిండి, అలా రిబ్బన్ హోల్లో పడాలన్నమాట. అప్పుడే మనకి పిండి రెడీ అయిపోయింది అనుకోవచ్చు. ఇలా మనం కిందకి పైకి 2 టైమ్స్ 3 టైమ్స్ పెడితే లోపల హోల్ అనేది ఏమైనా ఉన్నా కూడా కవర్ అయిపోతుంది. ఇంక ఇలా నేను కుక్కర్లో తీసుకొని లోపల ఒక గిన్నె పెట్టేశాను. మామూలుగా చుట్టుగిద్ద అంటారు కదా, అది ఉంటే పెట్టుకోవచ్చు, అది లేనప్పుడు కడ్డీలది ఇలా నేను ఇంకొక గిన్నె హోల్ పెట్టేసి దానిపైన కొద్దిసేపు వేడి పెట్టాను, హీట్ చేశాను అనమాట కుక్కర్ని. ఆ తర్వాత నేను పిండి పెట్టేసి కొంచెం సిమ్లో కాదు కొంచెం హైలో కాదు ఒక రకంగా పెట్టేసి అయితే క్లోజ్ చేశాను. ఈ లోపల చెత్త అంతా తోసుకునేసాను. ఆ తర్వాత వైషుకి స్నానం చేపించి అయితే రెడీ చేసేసాను. టైం సరిపోతుంది కదా, కేక్ అనేది చాలా టైం పడుతుంది. ఇంత టైం అని కరెక్ట్గా చెప్పలేము, మనమే అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
హాయ్.
చిట్టి తల్లి.
బంగారు తల్లి మడు. అయ్యా హాయ్ బాయ్ ఉమ్మ అంటున్నావా? నా చిట్టి తల్లి కొరక ఇటు దగ్గర కొరకష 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 అమ్మని కొరకష. వద్దా? ముద్దొస్తానమ్మా, గొక్కుంటామా? సరే కేక్ అయ్యేకి లేట్ అవుతుంది, లడ్డూలు తిను, కేక్ అయినాక చేసిస్తా, ఓకేనా? ఓకేనా? ఇట్లాను ఇట్లాను ఇట్లా రెండు ఇట్లాను ఇట్లాను సరిపోనే, నేను కేక్ ఏను రెండు చేతులతోను, ఓకేను? రెండు చేతులు ఇట్ట పట్టుకో, గట్టిగా పట్టుకో. దా బయటికి రా.
ఇంక ఇక్కడ వచ్చేసి వైషుకి ఆ కేక్ అయ్యాక లేట్ అవుతుంది కదా వైషు, రోజు మారుతోనే ఇప్పుడు కూడా ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకటి, అవిసె గింజల లడ్డు ఒకటి ఇచ్చేసాను తినమని చెప్పేసి. ఇంకా తినిపిస్తూ ఉన్నాను, అదైతే ఏం తినదు. ఇంకా ఫోన్ ఇచ్చేసి చూస్తూ ఉంటే నేను తినిపించేసాను అనమాట. ఆ లోపలే అడుగుతోంది ఎన్నిసార్లు కేక్ తింటాను కేక్ ఇయ్యమ్మా అని. అది అవ్వాలి కదా వైషు, కొద్దిసేపు ఉండు అనేసి దాని ఆత్రం తట్టుకోలేక నేను నేను ఎట్లొచ్చిందా అని ఎగ్జైట్మెంట్తో పోయి అయితే చెక్ చేశాను. అది చూడండి ఎంత పిండి పిండిగా ఉందో, చాలా టైమే పడుతుంది కేకు, సిమ్లో పెట్టాలి మళ్ళా.
చెప్పు. ఎస్ సిట్. ఏంది చెప్పు ఇప్పుడు, ఏందంటాను?
ఇసుమా కేకు తాపమ్మా.
కేక్ అవ్వాలి కదమ్మా, కేక్ బేక్ అవ్వాలి, అది బేక్ అవ్వాలి కదా.
కేకు తాప.
ఇంకా 2 minutes ఆగు, ఓకేనా?
కేక్.
చూద్దామా? సరే చూద్దాం రా. వైషు అయిపోయింది, వైషు అయిపోయింది, కేక్ అయిపోయింది.
లాస్ట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. అసలు ఇల్లంతా కూడా కేక్ రెడీ, మనం ఏదైనా వంట చేస్తుంటే అది రెడీ అయిందా లేదని స్మెల్తో తెలిసిపోతుంది కదా. నిజంగానే చెప్తున్నాను, స్మెల్ అయితే ఎంత కమ్మగా వచ్చిందంటే కేక్ ఫ్లేవర్ అచ్చంగా తెలుస్తుంది. అందుకే నేను ఎగ్లెస్ కాకుండా ఎగ్తోనే చేశాను. యాక్చువల్గా నేను కేక్ ఎలా చేయాలనుకున్నానంటే దీంట్లోకి నేను కకా పౌడర్ కూడా తెచ్చుకోవాలనుకున్నాను, వెనీలా ఎసెన్స్ కూడా తెచ్చుకోవాలనుకున్నాను. మా దగ్గరలో ఉండే స్టోర్లో వెళ్ళి అడిగింటే లేదని చెప్పారు. లేకుంటే నేను చాక్లెట్ కేకే చేద్దాం అనుకున్నాను. మామూలుగా ఇట్లా ఇది వచ్చేసిందంటే మనకు ఈ కేక్ వచ్చిందంటే మనం క్రీమ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మామూలు క్రీమ్ కూడా పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా బటర్ తీసుకొని వచ్చేసి షుగర్ పౌడర్ తీసుకొచ్చి మనము మిక్సీ బట్టే అదే బీటర్తో చేసుకున్నామంటే అదే ఇంకా వైట్ క్రీమ్ మనకి కేకుల మీద వేసేది. ఇది లేయర్స్గా కట్ చేసుకొని దీంట్లో కన్నా షుగర్ వాటర్ వేసేసి దానిపైన చాక్లెట్ పౌడర్ వేసినామంటే అంతే, మనకి చాక్లెట్ కేక్ రెడీ అయిపోతుంది. ఐసింగ్ కేకు ఎంత బాగుంటుందంటే టేస్ట్ భలే ఉంటుంది. నేను నిజంగా అది ట్రై చేయాలనేసి అడిగాను మా దగ్గరలో ఉండే షాప్లో, వాళ్ళేమో లేదని చెప్పారు.
దొరకలేదనమాట. ఇంక నేను సరుకులు తెచ్చుకునే సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. అప్పుడు చేద్దాంలే అనుకున్నాను, కానీ ఎందుకులే రోజు ఇలాగే పోతానే ఉంది. ఫస్ట్ ఇలా ట్రై చేద్దాము, మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, మళ్ళీ చాక్లెట్ కేక్ ట్రై చేద్దాంలే అన్నట్టుగా నేను ఉండే వాటితో అయితే ఇలా చేశాను. లేదంటే కకా పౌడర్ ఉంటే నిజంగా చాక్లెట్ కేక్ని చాలా బాగా చేసుకోవచ్చు. ఇది నార్మల్ కేకు, ఇది వచ్చిందంటే మనం క్రీమ్ కేక్స్ ఈజీగా చేసుకునేచ్చు అనమాట.
పోయిందాబా?
సో ఇంట్లో ఈజీగా అయితే ఇలా ట్రై చేయండి. పిల్లోళ్ళు అడిగిన వెంటనే మనం ఇలా చేసి పెట్టచ్చు.
ఉండు పాప, కాలుతుంది.
చాలా బాగా వచ్చింది నిజంగానే. టేస్ట్ కూడా షుగర్ అయితే ఈజీగా సరిపోయింది. ఇప్పుడు ఇది కూడా నాకు ఈజీగా చేసేయచ్చు అనే కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చిందనమాట. గులాబ్ జాములు ఎలాగైతే ఈజీగా చేసేస్తాను అనే కాన్ఫిడెంట్ నాకు అనిపిస్తుందో, ఇట్లా కేక్ కూడా నాకు అంత ఈజీగా అనిపించింది నిజంగానే. పెద్ద కష్టమేం అనిపించలేదు, చాలా బాగా వచ్చింది, మెత్తగా వచ్చింది, స్వీట్నెస్ కూడా సరిపోయింది. ఎగుడు కొట్టేటట్టు కానీ లేదా స్వీట్నెస్ తక్కువ కానీ ఏం లేదు, మైల్డ్గా కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట. స్మెల్ కూడా సూపర్గా వస్తుంది, ఇల్లంతా గుమగుమ ఇస్తుంది. సో ఇలా ఈజీగా అయితే ట్రై చేయండి మీరు కూడా. పిల్లోళ్ళు అడిగినప్పుడు మనం నెక్స్ట్ టైం నేను క్రీమ్తో ట్రై చేద్దాం అనుకుంటాను. చాకో కేక్ కానీ చాక్లెట్ కేక్ కానీ ఏదైనా నాకు తెలిసిన టైప్లో ట్రై చేయాలనుకుంటున్నాను. ఇంకా కొంచెము జయ అక్కకు కూడా ఇచ్చేకి వెళ్ళాను అనమాట. అక్క ఏం చేసినా కూడా నాకు ఇస్తుంది. నేను ఇంట్లోనే చేశాను, వేడివేడిగా ఉండంగానే కింద కొన్ని 2 పీసెస్ అయితే జయ అక్కకు కూడా కట్ చేసుకొని పోయి ఇచ్చేసి వచ్చాను. యాక్చువల్గా ఇంకా కొంచెమే చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే రేపు గురు పౌర్ణమి కదా, ఎగ్ తినకూడదు, ఇంట్లో కేక్ ఉంటే అందులో ఎగ్ వేసాం కదా ఆల్రెడీ మనము అని చిన్నగానే చేద్దాం అనుకున్నాను. కానీ సరిపోతుందిలేండి, మా ఆయన వచ్చినా కూడా తినేస్తాడు. వైషు కూడా అట్టా ఇట్టా ఆడుకుంటుంది. నాకు తెలిసి ఇది ఫ్రిడ్జ్ లేకుండా 2 డేస్ ఉంటుందేమో అనిపిస్తుంది, కానీ ఇంకా ఎగ్గేసాం కాబట్టి రేపటికి పెట్టను నేను, ఈ రాత్రికే అయిపోజేసేస్తాను. ఇంకా రేపు గురు పౌర్ణమి కదా. ఇలా మనం బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేయొచ్చు పిల్లలకి. కేక్ అంటే ఇష్టంగా తింటారు, చాక్లెట్స్ అంటే ఇష్టంగా తింటారు, బిస్కెట్స్ అవన్నీ మనం ఇంట్లోనే ఈజీగా అయితే ట్రై చేయొచ్చు. పెద్ద ప్రాసెస్ ఏమి అనిపించదు అబ్బా, ఒకసారి చేసినాక ఈజీనే అని అయితే మనకు అనిపిస్తుంది, మనం చేయగలం అనే కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది అనమాట. నేనైతే స్మాష్ అవుతుందేమో అనుకున్నా.
ఎట్లుంది మా?
సూపర్.
బాగుందా? చూపిప్పా.
సూపర్.
నీకెప్పుడు చేసిందిలే.
ఇక్కడే.
ఉండు ఉండు, ఇస్తా ఇస్తా. తిను. తిను తిను.
నీకేను.
సరే ఇయ్యద్దులే, నువ్వే తిను.
నువ్వు తిను, నేను తింటా.
తినా తిను, నువ్వు తినేసి.
ఇంక ఇక్కడ నైట్కి వచ్చేసి వైషుకి దోశ దోశ అని అడుగుతుంది పిచ్చిది ఎందుకో మళ్ళా. సరే అని ఆమ్లెట్ వేసాను. దోశ చేసావమ్మా అని అయితే తింటోంది. ఆమ్లెట్ ఒక ముద్ద, అన్నం ఒక ముద్ద అయితే పెట్టేశాను. అది ఫోన్ చూసుకుంటూ అన్నం అయితే తినేసింది అనమాట. ఇంకా మాకి అన్నం కొంచెం తక్కువ ఉంది. ఇంకా వెంకీ వచ్చే టైం అయింది నైటు. అందుకోసము పొద్దున్న దోశ పిండి ఉంటే అదే ఇక్కడ పొంగనాలకి అయితే వేసేసాను. అప్పుడే వైషు డ్రెస్ చేంజ్ చేసుకునేసింది కదా, ఈ రోజుదే వీడియో అది. కానీ ఆ పిల్ల అది కసకసగా ఉంటుంది కదా పడుకునే కనేసి నేనే కొంచెం వేరే డ్రెస్ మార్చేసాను అనమాట. ఇక్కడ పొంగనాలు నేను వీడియో కోసం చూపిస్తా ఉంటే అది కూడా నేను తింటా ఉంటుంది. ఇంకా వెంకీ అయితే రాలేదు. ఈలోపు వీడియో ఎడిటింగ్ చేసి అయితే అప్లోడ్ చేయాలి. Thank you for watching.